సార్ మీ పేరు?
రాజశేఖర రెడ్డి అండి.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది? మంగళగిరి ప్రాంతంలో ఒక కొత్త యువ నాయకురాలు అభ్యర్థిగా ఉన్నారు, YCP అభ్యర్థిగా లావణ్య గారు, ఎలా ఉండబోతుంది అంటారు మరి?
గ్యారంటీ గెలుస్తుందండి. మురుగుడు లావణ్య గారు హండ్రెడ్ పర్సెంట్ గెలిచిద్ది. జగన్మోహన్ రెడ్డి గారు మంచిగా పరిపాలిస్తున్నారు.
అంటే ఎవరికి తెలియదని చెప్పుకొస్తారు లావణ్య గారు మరి?
ఎందుకు తెలియదు, అందరికీ తెలుసు. ఇద్దరు రెండు కుటుంబాలు, రెండు సార్లు వాళ్ళ మామయ్య గారు రెండు సార్లు ఎమ్మెల్యే అయ్యారు, ఒకసారి మినిస్టర్ అయ్యారు. వాళ్ళ తల్లి గారు ఒకసారి ఎమ్మెల్యే అయ్యారు రెండు వేల తొమ్మిదిలో. రెండు వేల నాలుగులో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వాళ్ళు మామయ్య గారు ఎమ్మెల్యే మినిస్టర్ అయ్యారు. అది బీసీ కులానికి చెందిన అభ్యర్థి. ఓసీ అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు బీసీలను పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో మురుగుడు లావణ్య గారికి ఇచ్చారు. హండ్రెడ్ పర్సెంట్ గెలిచి తీరుతుంది.
ప్రస్తుత తాజీ మాజా ఎమ్మెల్యే అయినటువంటి ఆళ్ళ రామకృష్ణారెడ్డి పనితీరు ఎలా ఉంటుంది? మంగళగిరి ప్రాంతంలో ఏమైనా అభివృద్ధి బాగానే జరిగిందంటారా?
సూపర్ అండి. నేను రావాలంటే మిమ్మల్ని చూపిస్తా. ఆ రోడ్డు ఆ రోడ్డు ఎట్లా ఉందో చూడండి. ఎప్పుడైనా ఉంది కలగన్నారు అది. మన పాతూరు నుంచి నూతకి దాకా వేశారు డబుల్ రోడ్డు. ఎప్పుడైనా ఉందా? మా చిన్నప్పుడు చిన్న చిన్న బస్సులు బస్సులు అయితే ఈరేగిరి పడతా వెళ్ళేవాళ్ళం. ఇవాళంతా ఐదు నిమిషాలు వెళ్ళిపోతున్నాం నూతక్కి. ప్రతి రైతు కూడా పొలాల్లో కూడా మాలు మట్టి రోడ్డు వేసి ఇంతకుముందు వెళ్ళాలని రోడ్డు మీద వేసి మోసుకొచ్చేవాళ్ళు గెల్లో. ఇవాళ డైరెక్ట్గా ఏ చేను దగ్గరికి ఆ చేను దగ్గరికి రోడ్లు వెళ్తున్నాయి. చక్కగా అరటి గెలలు కానీ పంటలు కానీ రైతులు చాలా హ్యాపీగా ఉన్నారు రామకృష్ణారెడ్డి గారితో.
Nara Lokesh గారు ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తారు, రైల్వే వాళ్ళతో మాట్లాడాలి అని కొంత జరుగుతుంది ఇష్యూస్, మీకు ఐడియా ఉందా ఇది?
అవును, ఉంది ఉంది
దీన్ని ఎలా చూస్తారు మరి? అంటే సాధ్యం కాని పనులను కూడా నేను చేస్తాను అని చెప్పుకొస్తారు కదా, మరి ఎలా చూస్తారు?
చెప్తాడు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఏం చేశాడు? పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఆయన ఉన్నారు కదా, ముగ్గురు మినిస్టర్లు చేశాడు. ఏం చేశాడు?
మూడు శాఖలకు.
మూడు శా మూడు శాఖలకి మినిస్టర్లు చేశాడు. ఏం చేశాడు? పద్నాలుగు పంతొమ్మిది ఇక్కడే ఉన్నాడుగా, ఒక్క పని చేశాడని చెప్పండి. ఎందుకని డైరెక్ట్గా లోకేష్ అడుగుతున్నాను, మీ పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మీ మేనిఫెస్టో తీసుకురండి. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు తీసుకొచ్చి నీ మేనిఫెస్టో తీసుకొస్తా, ఇద్దరం కూర్చున్నాం ఫేస్ టు ఫేస్ మాట్లాడదాం. ప్రజల దగ్గర దమ్మున్న నాయకుడు చేసి చెప్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు దమ్మున్నగా చెప్తున్నాడు, నేను మంచి చేస్తే నాకు ఓటేయండి, చెడు చేస్తే వేయద్దని చెప్తున్నాడు. వాళ్ళని చెప్పమని చెప్పండి, లోకేష్ కానీ చంద్రబాబుని కానీ.
రాష్ట్రంలో సుమారు ఎన్ని సీట్లు గెలవచ్చు? మంగళగిరి ప్రాంతంలో మంగళగిరి లావణ్య గారు ఎంత మెజారిటీతో గెలవచ్చు?
దగ్గర పదివేల దాకా మెజార్టీ గెలవచ్చు.
సుమారు రాష్ట్రంలో ఎన్ని సీట్లు గెలవచ్చు YCP?
నూట నలభై పైన గెలుస్తారు.
నూట నలభై పైన.
నూట నలభై పైన అంటే ఆ థర్టీ ఫైవ్ టఫ్ అన్న ఉండే, why not one seventy five డెఫినెట్గా.
కాబోయే సీఎం కాబోయే సీఎం no doubt.
Jagan No doubt. పేదలకి ఆయన కావాలి, పేదలకి అందరు కూడా చూస్తున్నారు, ఆయన వస్తే బాగుంటుందని డీబీటీ ద్వారా డైరెక్ట్గా పేదలకు వెళ్ళిపోతుంది, అందరూ హ్యాపీ.
అన్న మీ పేరు?
నా పేరు తాళ్ళూరు అమృతరావు అండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తంలో మూడు పేర్లు పెద్దగా వినిపిస్తుంటాయి, జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు, Pawan Kalyan. ఈ ముగ్గురిట్లో రెండు వేల ఇరవై నాలుగులో నేను సీఎం అవుతా నేను సీఎం అవుతా అని పలు పార్టీలు కొట్లాడుకుంటున్నాయి. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చేశారు, చంద్రబాబు ఎంత చేశారు, Pawan Kalyan పనితీరు ఎలా ఉండబోతుంది అంటారు?
మనకు రెండు వేల ఇరవై నాలుగులో కూడా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతారు.
ఎందుకు?
ఎందుకంటే ఎందుకంటే ఆయన పెట్టినటువంటి ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా అయితే ఈ ప్రవేశ ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఆయన మేనిఫెస్టో లేకుండా ఆయన ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగులో ఓడిపోయిన తర్వాత ప్రతిపక్షంలో ఉండి పాదయాత్ర చేసి నేను ఈ పథకాలు పెడతాను ఈ పథకాలు పెడతానని చెప్పకుండానే ఆయన అన్ని అరవై ఎనిమిది స్థానాలు సంపాదించుకున్నాడు. తర్వాత ముఖ్యమంత్రి అవటానికి పథక ముఖ్యమంత్రి అవటానికి పాదయాత్ర చేసిన తర్వాత ఆయన అయ్యా నా మేనిఫెస్టో తొమ్మిది నవరత్నాలు అని పెడుతున్నా నేను, ఆ నవరత్నాలతోటి నన్ను గెలిపించండి అని చెబితేనే ఆయన గారికి అత్యధిక మెజార్టీ ఇచ్చారు, నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చారు చెబితేనే, మాట చెబితేనే. కానీ ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఆయన చెప్పిన అమలు చేశారు. ఏది నవరత్నాలే కాకుండా ఇంకా అంతకు మించి చేశారు. కాబట్టి ఆయన గారే ముఖ్యమంత్రులు అవుతారు. వీళ్ళేంటంటే రెండు వేల పద్నాలుగులో అభూత కల్పనలో ఏంటి మసిపూసి మారేడుగా చేసినట్టుగా ఆరు వందల హామీలు ఇచ్చేసేసి డోక్రా రోక డోక్రా మహిళలకి రుణాలు రద్దు చేస్తానన్నాడు, చేయలా.
రుణాలు
రైతు రుణాలు రద్దు చేస్తానన్నాడు, చేయలా. బాబు కావాలంటే జాబు కావాలన్నాడు, చేయలా.
బాబుకు షూరు గ్యారంటీ ఏమో అంటారుగా.
మంజూరు అన్నాడు, అది చేయలేదు. మళ్ళీ నిరుద్యోగ భృతి కల్పిస్తానన్నాడు, అది చేయలేదు. ఒక్క హామీ కూడా చేయలేదు కాబట్టి చేసి ఆయన గెలవడు. కాకపోతే ఇంకొకటి Pawan Kalyan గారి గురించి అడిగారు కదా, Pawan Kalyan గారి గురించి ఏంటంటే అపారాటం భావ తెంపరతనం ఏమీ లేదు అన్నట్టుగానే ఉంది. ఆయన మొన్నే అన్నాడు, ఆయన ఒకసారి అన్నాడు అయ్యా నేను ముఖ్యమంత్రి సిద్ధంగా ఉన్నాను ఒకసారి అన్నాడు. మొన్న ఏమన్నాడు, ఇరవై నాలుగు స్థానాలు తీసుకొని మనకి ఐదు మంది ఐదు వందల మంది వస్తే అన్నం పెట్టలేం, అభ్యర్థులు మనం గెలిపించుకోలేం, మన దగ్గర అంత స్తోమత లేదు, కాబట్టి చేసి మనం ఇరవై నాలుగు స్థానాలతోటి తృప్తి పడాలి, ఆ ఇరవై నాలుగు స్థానాలు మనం గెలవాలంటున్నాడు. ఇరవై నాలుగు స్థానాలతోటి నూట డెబ్బై ఐదు ఎంపీ అసెంబ్లీ స్థానాల్లో ముఖ్యమంత్రి ఎట్లాగవుతాడంటే ఈయన పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ Telugu Desham మేనిఫెస్టోని అమలు చేస్తానికి Telugu Desham పార్టీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవటానికి దిగాడు. ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక సినిమాలో చెప్తాడు ఎవరు ఆర్జీవి, అయ్యా మరి మీ మోహన్ అయితే నువ్వు ఎన్నుపోటు పొడిచావు, రేపొద్దున Pawan Kalyan కూడా ముఖ్యమంత్రి ఎన్నుపోటు పొడుస్తావు అంటే అతను నేను ముఖ్యమంత్రి నేను వెన్నుపోటు పొడవక్కర్లేదు, అతను అంతకు అతనే వెన్నుపోటు పొడుచుకొని చచ్చిపోతాడని అంటాడు.
అంతే అంతే.
ఆ విధంగా జరిగింది అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను ప్రజానీకానికి.
రైట్, thank you బాబాయ్. అలా మీ పేరు,
నా పేరు సాగర్ బాబు, అంజిరెడ్డి కాలనీ, తాడేపల్లి.
ఎక్కడుంటారు? జగనన్న పరిపాలన ఎలా ఉంది? మళ్ళీ సీఎం అవుతాడంటారా జగన్మోహన్ రెడ్డి?
ఖచ్చితంగా అవుతాడన్న.
ఏ రకంగా చెప్పగలుగుతున్నారు?
ఆయన చేసే సంక్షేమ పథకాలు కానించి ఇంకా ఆయన చేసే అభివృద్ధి కూడా అది ఒకటి చాలు. ఇంకా ఏం క్యాంపెయినింగ్ అవసరంలా, స్టార్లు అవసరం లేదు.
ఇంకా ప్యాకేజీలు అవసరం లేదు. ఇవ్వగలిగితేనే చెప్తాడు, చేయగలిగితేనే చేస్తాడు.
పథకాలు ఏమన్నా మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఏమన్నా సంక్షేమ పథకాలు వచ్చినాయా?
మా ఇంట్లో నేను ఇంతకుముందు ఆటో ఒకటి తీసుకున్నాను. దానికి సంబంధించిన వాహన మిత్ర కానీ అది నాకు అందిందన్న.
అంత బాగుంది.
అంతా బాగుంది.
ఎన్నిసార్లు అందింది వాహన మిత్ర?
నాకు మూడు సంవత్సరాలు అందింది.
అంటే ఒక్కొక్కసారి ఎంత వచ్చింది?
పెళ్లి కానుక అందింది. పది సంవత్సరం ప- పదివేలు వచ్చింది.
పదివేలు, ముప్పై వేలు వచ్చినాయి.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఇప్పటి వరకు మీరు లబ్ధి పొందిన అమౌంట్ మొత్తం రూపంలో ఎంత డబ్బు?
ఉమ్. డబ్బు పరంగా అంత తెలియదు కానీ అన్న, మామూలుగా అయితే వాహన మిత్రాలు అయితే ముప్పై వేలు అయితే పొందినట్టు ఉంటుంది, కనపడిపోద్ది రుజువు. వివాహ కానుక, పెళ్లి కానుక, రీసెంట్గా పెళ్ళయింది, పెళ్లి కానుక రావటం కానీ అలా.
ఇక్కడ పోటీలో ఇప్పుడు కొత్త యువ నాయకురాలు ఉన్నారు, ఎవరు, లావణ్య గారని.
అవును.
ఎలా ఆమె పనితీరు ఎలా ఉంది? గెలవబోతుందంటారా? మరి గెలిస్తే అవకాశాలు ఉన్నాయా?
నా స్థాయికి నేను అంతవరకు తెలియదన్న. మాకైతే ఇక్కడ వరకు ఖచ్చితంగా YCP వస్తుంది మంగళగిరి, ఖచ్చితంగా, No doubt.
YCP వస్తుంది, నో డౌటా? Lokesh గెలుస్తా అంటుంది కదా అట్లా.
ఆయనంతా గెలిచేటట్టు లేదు కానీ ప్రచారం మాత్రం ఆ విధంగా ఉంది అంతే. గెలవలేరు, గెలవలేడు.
జగన్మోహన్ రెడ్డి మాత్రం సీఎం అవుతాడా?
ఉమ్, ఖచ్చితంగా అవుతాడు.
ఆంధ్రప్రదేశ్ మొత్తంలో
ఆయన సీఎంఏ కాదు, ప్రధానమంత్రి కూడా అవుతాడు. ఇప్పుడు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వచ్చి పక్క రాష్ట్రాలు కూడా జగనన్న మీద ఆశ పెట్టుకుంటున్నారు ఈ మధ్య. ఆ, ఆయన ఇచ్చే పథకాలు కానీ, ఆయన లాక్డౌన్లో చేసిన సేవలు కానీ ప్రతి ఒక్కళ్ళు చాలా మనసులో పెట్టుకున్నారు.
Thank you అన్న.
ఓకే.
లోకేష్ గెలుస్తా అంటుంది మంగళగిరిలో, మరి దీన్ని ఎలా చూస్తారన్న?
మంగళగిరిలో లోకేష్ అంటూ గెలవటం అసంభవం బెదర్.
ఎందుకు?
ఎందుకంటే ఏం చేశాడు? నాన్ లోకల్ లోకల్ బీసీలకు ఇచ్చారు. కాండ్రు కమలా గారు ఎమ్మెల్యేగా చేసింది, ము మురుగుడు హనుమంతరావు గారు మంత్రిగా చేశారు. బీసీలు సామాజిక వర్గం బాగుంది. అలాగే మంగళగిరి నియోజకవర్గంలో ఎస్సీ ఎస్సీ మాదిగ ఓటింగు ముప్పై ఎనిమిది వేలు ఓటింగు, ముప్పై ఎనిమిది వేలు ఓటింగు ఉంది.
ముప్పై ఎనిమిది వేలు.
అలాగే మా దాంట్లో రెండో క్యాస్ట్ మాలలు వాళ్ళు కూడా మాతో కొద్దిగా తక్కువలే కానీ వాళ్ళు ఇరవై దాకా ఉన్నారు.
చంద్రబాబు నాయుడు ఎస్సీ సామాజిక వర్గానికి మంచి చేశాను, నేను చాలా చేశాను అని చెప్పుకొస్తారు, మరి చేశారా?
ఏం చేశాడండి మంచి? ఏం చేశాడు ఆయన? పలాంది ఒక్కటి చెప్పమానండి. ఇప్పుడు జగన్ జగనన్న ఉన్నాడంటే చేసినవి చెప్పుకుంటున్నాడు. నేను చేసిన మీకు ఇదిగా ఉంటేనే నాకు ఓటేయండి అంటున్నాడు.
అని చెప్తున్నాడు. ఈ చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ కానీ, మన ఈయన Pawan Kalyan కానీ చెప్పమానండి. అలాగా వాళ్ళకి గెలవటం చేతకాక ముగ్గురు కలిసి ఏదో ఇదవుతున్నారు. సింగిల్ హ్యాండ్ గణేష్ లాగా జగనన్న ఒక్కడే, single hand Ganesh Jagananna ఒక్కడే.
Single hand Ganesh,
ఈ పథకాలు ఇవన్నీ అక్కడికి వస్తాయి. మంగళగిరి నియోజకవర్గంలో పాతిక వేల మెజార్టీ మురుగుడు లావణ్య గెలిచిద్ది, No doubt.
no doubt. సుమారు రాష్ట్రంలో ఎన్ని సీట్లు గెలుస్తా అంట YCP?
మొత్తం రాష్ట్రంలో అంటే మాకు తెలుసు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కరెక్ట్ కాదులే కానండి, రావచ్చు ఒక నూట ఇరవై నూట ముప్పై దగ్గర.
నూట ఇరవై. సీఎం అయితే జగన్మోహన్ రెడ్డి అవుతారా?
జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రెండోసారి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, No doubt.
No doubt. Right Babu, thank you.